Praise the Lord. ఈ కృపావార్త సమయానికి మీకు అందరికీ స్వాగతం. మరొక నూతన దినాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. దేవుడు ఎంత గొప్ప దేవుడు కదా. రాత్రి అంతా మనకు మంచి నిద్రను, మంచి రెస్టును అనుగ్రహించి ఎలాంటి అనారోగ్యం కలగకుండా, ఆకస్మిక ప్రమాదములు కానీ మరే విధమైనటువంటి ఇబ్బంది కలగకుండా మంచి విశ్రాంతినిచ్చి ఉదయకాలంన సజీవులుగా మనల్ని ఉంచి ఈ ఉదయకాల కృపావార్త సమయానికి మనల్ని చేర్చాడు. దేవునికి వందనంలో. ఈ ప్రార్థనలో, ఈ కృపావార్త సమయంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరిని బట్టి దేవునికి వందనం చెల్లించుకుంటున్నాను. ఈ దినం దేవుడిచ్చినటువంటి కృపావార్త ఏమిటంటే, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 37వ వచనము. అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము అన్నింటిలో, వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. దేవుడిచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఎంత గొప్ప వాక్యము దేవుడు మనకిస్తున్నాడు. మనము అత్యధిక విజయం పొందాలని దేవుని యొక్క కోరిక. మనం అత్యధిక విజయం పొందుచున్నాము అని పౌలు గారు చెప్తూ ఉన్నారంటే, we are already on the way to victory. అంటే మనం ఎప్పుడు కూడా విజయం పథంలోనే ఉన్నాము అన్నమాట. ఎక్కడ దేంట్లో అంటున్నాడు పౌలు గారు? దేంట్లో చెప్తున్నారు ఈ విజయము? వీటన్నిటిలో అంటున్నారు. వీటన్నిటిలో అంటే ఏంటి అవన్నీ? అవన్నీ అంటే మనము ఈ రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 31వ వచనం నుంచి కూడా చదవాలి. యాక్చువల్గా 8వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము చాలా కీలకమైనటువంటి అధ్యాయము. ఇందులో మనకు కావలసినటువంటి ఎన్నో విషయాలు ఉన్నాయి. మనల్ని ఆత్మీయంగా వృద్ధిలోనికి నడిపించేవి, ఆత్మీయంగా మనల్ని బలపరిచే అంశములు చాలా ఉన్నాయి. దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఎలా అంటే, ఎవరైతే ఆయనను ప్రేమిస్తున్నారో వారిని ఆయన అంటే ప్రేమించేవారు అంటే ఎవరంటే ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారు. అలాంటి వారందరికీ కూడా మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవి అని ఎరుగుదుము అని పౌలు గారు చెప్తున్నారు. కాబట్టి ఆ పౌలు గారు ఏం చెప్తున్నారంటే, దేవుడు మన పక్షంన నుండగా మనకు విరోధి ఎవడు? ఈ లోకంలో ఎవరైనా విరోధి ఉన్నాడా అంటే ఎవరు లేరు. దీనికి జవాబు ఒకటే, ఎవరు లేరు. ఎందుకంటే దేవుడు మన పక్షంగా ఉంటే మనకు విరోధి ఎవరు ఉండరు. మనము పాత నిబంధన కాలంలో చూసాము, అనేకమైన యుద్ధాలు జరిగాయి. ప్రతి యుద్ధంలో ఇశ్రాయేలీల పక్షంగా ప్రభు పోరాడినప్పుడు ఎప్పుడు కూడా ఆయన విజయం పొందక ఉండక మానలేదు. ప్రతిసారి కూడా ఆయన అద్భుతమైనటువంటి విజయం ఇశ్రాయేలీలకు అందిస్తూ వచ్చాడు. ఆయన యొక్క యుద్ధాలు కూడా చాలా విచిత్రంగా ఉంటాయి, చాలా డిఫరెంట్గా ఉంటాయి, అస్సలు మనం ఊహించలేమన్నమాట.
ఎవరు కూడా ఊహించలేనటువంటి విధంగా దేవుడు తన యొక్క యుద్ధాలు చేస్తాడు. తన యొక్క యుద్ధాలలో ఆయన వాడే యుద్ధోపకరణములు కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఒక్కొక్కసారి ఆయన తన దూతలను నేరుగా పంపిస్తాడు, ఒక్కొక్కసారి మనుషులనే మరి దేవునికి పక్షంగా ఉండేటట్లుగా, శత్రువులనే దేవుని పక్షంగా ఉండేటట్లుగా చేస్తాడు. లేకపోతే శత్రువుల మధ్య ఒకళ్ళ మీద ఒకళ్ళకి విరోధం పుట్టేలాగా చేస్తాడు. లేకపోతే ఒక వదంతి విని వాళ్ళు వెళ్ళిపోయేలాగా చేస్తాడు. లేకపోతే ఒక కల విని ఆ కల యొక్క భావాన్ని బట్టి భయంతో వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోవడం మనం చూసాం. లేకపోతే అగ్ని వడగండ్లు కురుస్తాయి, వర్షం కురుస్తుంది, నీళ్లు రక్తంగా కనిపిస్తాయి. ఇలా ఎన్ని రకాలుగా దేవుడు అసలు ఒక యుద్ధము ఇంకొక యుద్ధానికి చాలా మార్పులు ఉంటాయన్నమాట. దేవుని యొక్క అద్భుతమైనటువంటి శక్తి. అందుకే కదా ఒక పాట ఉంది, యుద్ధము యెహోవాదే, దేవుడు మనకు అండగా ఉంటే మనం ఎందుకు భయము, మనకెందుకు భయము అని. కాబట్టి మన జీవితంలో కూడా మనం అది తెలుసుకోవాలి. ఈ లోకంలో అంటే పాత నిబంధన కాలంలోనే కాదు, ఇప్పుడు కూడా. ఇప్పుడు మనం పోరాడేది ఎవరితో అంటే సాతానుతో మనం పోరాడుతున్నాము. సాతాను శక్తులను మనం ఎదిరిస్తూ ఉన్నాము, అపవాదిని ఎదిరిస్తూ ఉన్నాము. మనం పోరాడున్నది ఈ లోక సంబంధాలతో కాదు, కానీ ఆకాశ మండలమందు ఉన్నటువంటి దురాత్మల సమూహంతో మనం పోరాడుతున్నామని పౌలు గారు చెప్తున్నారు కదా. కాబట్టి మన యొక్క యుద్ధము మనము సాతానుతో చేస్తూ ఉన్నప్పుడు మనం అనేక రకాలుగా మనము చాలా యుద్ధానికి సిద్ధపడాలి. అయితే దేవుడు మన పక్షంగా ఉంటే మనకు విరోధి ఎవడు ఉంటాడు? ఏ శత్రువు కూడా మన ఎదుట నిలవలేడు. ఆ విషయాన్ని మనం గుర్తు పెట్టుకోవాలి. మరి యెహోషువ గ్రంథంలో యెహోషువకు కూడా దేవుడు అదే వాగ్దానం ఇచ్చాడు కదా, ఏ మనుషుడు కూడా నీ ఎదుట నిలవలేడు అని చెప్పాడు. అంటే ఆ కాలానికి ఆ విధంగా. ఇప్పుడు మనకు కూడా దేవుడు అదే చెప్తున్నాడు, మన ఎదుట కూడా ఎవరు నిలవలేరు. అయితే మనకు శ్రమలు రావచ్చు, కొన్ని పరీక్షలు రావచ్చు. ఆ పరీక్షలకు శ్రమలకు మనము డిఫరెన్స్ తెలుసుకోవాలి. అందుకే వివేచన అనేది మనకు ఉండాలి. దేవుడు మనకు అనేకమైన కృపావరములు ఇచ్చాడు కదా, వాటిలో వివేచన అనే వరం కూడా ఒకటి. అలాంటి వివేచన వరం మనం కలిగి ఉండి ఈ లోకంలో మనం ఎదుర్కొంటున్నది ఏంటి? మనం సాతాను శక్తిని ఎదుర్కొంటున్నామా, లేకపోతే మనము మనకు దేవుడు పెట్టినటువంటి పరీక్షణ ఇది అన్నది కూడా తెలుసుకోగలగాలి. ఒకవేళ దేవుడు పెట్టిన పరీక్ష అయితే ఓపికతో ఎదురు చూడడం, శ్రమను అనుభవించడం మంచిది. సాతానుతో మరి మనకు వచ్చిన సమస్య అయితే సాతాను ఎదిరించాలి, పోరాడాలి. మనం తప్పకుండా విజయం పొందుకుంటాం. ఎందుకంటే ఆయన మనకు మన పక్షంగా ఉన్నాడు కాబట్టి మనకు విరోధి ఎవరు కూడా లేడు. ఎందుకంటే దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడు, ఎంతగా ప్రేమిస్తున్నాడు అసలు ఒక్కసారి ఆలోచిద్దాం. ఆయన ఎంతగా ప్రేమిస్తున్నాడంటే తన సొంత కుమారుణ్ణి అనుగ్రహించడానికి కూడా వెనుక తీయలేదు. ఎవరైనా తన కుమారుణ్ణి ఇస్తారా?
అది కూడా ఎందుకు? చనిపోవడానికి, మరణించడానికి, మనకు బదులుగా శిక్షను అనుభవించడానికి ఎవరైనా ఇస్తారా? అసలు ఆ సిలువ అనుభవాన్ని ఒకసారి మనం చూసినట్లయితే ఎంత బాధాకరమైనటువంటి విషయం. అసలు నువ్వు నేను ఆ ప్లేస్లో ఉండాలి. నువ్వు నేను మన మొహాల మీద ఉమ్ములు వేయించుకొని, మన మొహాల మీద గుద్దించుకొని, మన మొహాల మీద గంతలు కట్టి ఎవరో చెప్పు అని ఆ విధమైనటువంటి ఆ శ్రమలు హింసలని మనం పొందాల్సినది. మనము మన తల మీద ముళ్ళ కిరీటం పెట్టుకోవాల్సింది, మనం ఆ సిలువ మోయవలసింది, మనం ఆ సిలువ మీద మరణించవలసినటువంటి ఆ భయంకరమైన ఆ శిక్షను దేవుడు మన కొరకు తన కుమారుడు అనుభవించేలాగా ఏర్పాటు చేశాడే. అంత గొప్ప త్యాగం ఎవరైనా చేస్తారా? దేవుడు మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడు కాబట్టే కదా ఆయనను ఆ విధంగా పంపించాడు. అఫ్కోర్స్ ఆయన మళ్ళీ తిరిగి లేపుతానని ఆయనకు తెలుసు. అయినా కూడా అది మరణమును జయించే ఆ గొప్ప కార్యక్రమం జరగాలంటే సాతానును జయించడానికి ఆ కార్యం తప్పకుండా జరగాల్సిందే. మరణించిన తర్వాత ఏమవుతుందో తెలియదు. అంత పరిస్థితికి ఆయన తన కుమారుణ్ణి, తన సొంత కుమారుణ్ణి అప్పగించాడు. ఇది చాలా అద్భుతమైనటువంటి ప్రేమ. ఈ ప్రేమకు అవధులు లేవు. శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నానని దేవుడు చెప్పాడు కదా. ఎంత షరతులు లేని ప్రేమ అది. ఆ ప్రేమకు అవధులు లేవు. మరి అలాంటి ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి తన సొంత కుమారుణ్ణి కూడా ఇవ్వడానికి వెనుక తీయలేదు కదా ఆయన. కాబట్టి అలాంటి దేవుడు, అంతగా ప్రేమించినటువంటి దేవుడు, మనకు సమస్తం ఆయననిచ్చిన దేవుడు మనకు సమస్తం ఇవ్వడా? మనం అనుకుంటాము, నాకు దేవుడు అసలు ఏం చేయడం లేదు, నాకు ఇది ఇవ్వలేదు, నాకు అది ఇవ్వలేదు, నాకు ఉద్యోగం లేదు, నాకు సమస్యలు ఉన్నాయి, నా సమస్యల నుంచి నేను పరిష్కారం పొందలేకపోతున్నాను, నాకు సంతానం లేదు, నాకు పెళ్లి కావడం లేదు, ఇలాంటివన్నీ కూడా మనం ఆలోచిస్తూ ఉంటాం. కానీ దేవుడు అవన్నీ ఇవ్వడానికి ఆయన సమర్థుడైన దేవుడు. ఆయన సమస్తం ఇవ్వడానికి ఆయనకి ఇష్టము. అయితే ప్రతిదానికి సమయం కలదు అన్నది ఒకటి జ్ఞాపకం పెట్టుకోవాలి మనం. ప్రతిదానికి కూడా ఒక సమయం ఉంటుంది. ప్రతి ఒక్కరి జీవితంలో, ఎవరి జీవితంలో ఏం జరగాలో, ఎప్పుడు జరగాలనేది దేవుని యొక్క ఇష్టము, దానికి దేవుని చిత్తమునకు అనుకూలంగా జరుగుతుంది. ఆయన చిత్తము, ఆయన చిత్త ప్రకారంగా ఆయన చేస్తాడు. కాబట్టి మనము ఎప్పుడు కూడా దేవుని మీద సనగడం అనేది ఉండకూడదు. ఇశ్రాయేలీలు సణిగారు, గొణిగారు. అందుకే కదా వారు చాలా అవిధేయత చూపించినందుకు దేవుని యొక్క కోపానికి, ఉగ్రతకు పాత్రులయ్యారు. వారు అనేక మార్లు మరి దేవుని చేత శిక్షించబడ్డారు. అనేక మార్లు వారు అన్య రాజులకు అప్పగింపబడ్డారు, చెరలోనికి వెళ్ళారు. ఇవన్నీ ఎందుకు జరిగాయి అంటే వారు సణిగారు, గొణిగారు. మనం ఎప్పుడైతే సణుగు గొణుగు అనేది మన జీవితంలో ఉంటుందో మనం సంతోషంగా ఉండలేము. ఇంట్లో మనము ప్రతి ఒక్కరి పట్ల కూడా సంతోషంగా ఉండాలి. ప్రతి ఒక్కరి పట్ల కూడా మనం వాళ్ళని గురించి అర్థం చేసుకునేటువంటి స్థితిలో ఉండాలి. మనకు తెలుసు ఒక్కొక్కసారి కొన్ని కొన్ని పరిస్థితులలో మన యొక్క ఇమోషన్స్ని బట్టి మనము ఒక్కొక్కసారి కోపపడవచ్చు. ఇతరుల మీద, మన ఇంట్లో కుటుంబ సభ్యుల మీద కోపానికి కోపపడుతూ ఉండవచ్చు. లేకపోతే ఏదైనా వాళ్ళను పరుషంగా మాట్లాడడం జరగవచ్చు. అయితే దాన్ని అర్థం చేసుకుని మరి ఇంట్లో వాళ్ళు సైలెంట్గా ఉండడం, లేదా ఇంట్లో వాళ్ళు కోపగించుకున్నప్పుడు మరి ఇంటి యజమాని సైలెంట్గా ఉండడం, ఇలాంటివన్నీ కొన్ని కొన్ని దేవుడు ఇచ్చినటువంటి మనకిచ్చినటువంటి జ్ఞానమును బట్టి మనము సరైనటువంటి రీతిలో స్పందిస్తూ మన కుటుంబంలో ప్రతి పరిస్థితిని కూడా సామరస్యంగా పరిష్కరించుకోవాలి. అంతేగాని కోపంతో, విసుగుతో మనము మన జీవితంలోని రిలేషన్షిప్ని మనము పాడు చేసుకోకూడదు. మరి దేవుడు ఇస్తున్నటువంటి ఈ యొక్క గొప్ప స్థితి ఏంటంటే, దేవుడు తన సొంత కుమార్ని అనుగ్రహించడానికి వెనుక తీయలేదు కదా. కాబట్టి మనకు దేవుడినే ఇచ్చిన ప్రభువైన యేసుక్రీస్తుని మనకి ఇచ్చినటువంటి దేవుడు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? మనకేం అవసరమో అవన్నీ కూడా ఆయనకు తెలుసు. మీకేం కావాలో ఆయనకు తెలుసు. కాబట్టి మీరు చింతించకండి అని ప్రభువైన యేసుక్రీస్తు తన కొండ మీద ప్రసంగంలో చెప్పారు కదా. మనం అది గుర్తు పెట్టుకోవాలి. మొదట మనం దేవుని రాజ్యమును, దేవుని నీతిని వెదకాలి. అప్పుడు మిగతావన్నీ కూడా మనకు అనుగ్రహించబడతాయి. తర్వాత క్రీస్తు ప్రేమ నుండి, అంటే దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించాడు, ఆయన చనిపోయిన ఆయన ఏమేం చేశాడు, ఆయన సిలువ మన కొరకు శ్రమ పొందాడు, మన కోసం ఆయన చనిపోయాడు, ఆయన మృతులలో నుండి లేచాడు. ఆ తర్వాత మన కోసం ఆయన ఏం చేస్తున్నాడు? విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఆయన మృతులలో నుండి లేచిన వాడు, దేవుని కుడిపార్శ్వమున ఉన్నాడు. ఆయన మన కొరకు విజ్ఞాపనం చేస్తూ ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడు కదా. ప్రభువైన యేసుక్రీస్తు మనల్ని ఎంతగా ప్రేమించాడంటే మనకు బదులుగా ఆయన శిక్షను అనుభవించాడు, సిలువ మీద మరణించాడు, మూడవ దినమున తిరిగి లేచాడు. ప్రభు తండ్రి అయిన దేవుడు ఆయనను లేపాడు. ఆ తర్వాత ఆయన ఆరోహణుడై తండ్రి అయిన దేవుని కుడిపార్శ్వమున ఉన్నాడు. ఆయన మన కొరకు నిత్యము విజ్ఞాపన చేస్తూనే ఉన్నాడు. మనం ఎవ్వరం కూడా నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు. కాబట్టి ఆయన మన కొరకు ప్రార్థిస్తూ విజ్ఞాపన చేస్తున్నాడు. అలాంటి క్రీస్తు ప్రేమ ఆయన ప్రేమ ఎలాంటిది, ఎంత గొప్ప ప్రేమ కదా. ఆ ప్రేమ నుంచి మనలను ఎడబాపేవారు ఎవరున్నారు? ఏ సమస్య అయినా కూడా మనల్ని ఎడబాపదు అన్నది మనం తెలుసుకోవాలి. ఎలాంటి శ్రమలంట? శ్రమ, బాధ, హింస, కరువు, వస్త్రహీనత, ఉపద్రవము, ఖడ్గము ఏదైనా కూడా మనల్ని ఎడబాపదు అని అపొస్తలుడైన పౌలు స్థిరంగా చెప్తూ ఉన్నాడు. నిజమేనా? మీరు నమ్ముతున్నారా? అలాంటి శ్రమలకు, బాధలకు, హింసలకు, కరువుకు, వస్త్రహీనతకు, ఉపద్రవానికి, ఖడ్గానికి మనం భయపడుతున్నామా? అలా భయపడుతూ ఉన్నట్లయితే మనం నిజంగా క్రీస్తు ప్రేమకు పాత్రులమైన వాళ్ళం కాదు. మనం క్రీస్తు నిజంగా ప్రేమిస్తూ ఉంటే ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు కదా, ఆ ప్రేమ నుంచి మనల్ని ఎవరు కూడా ఎడబాపలేరు. అందుకోసమే ఆయన మరి అపొస్తలుడైన పౌలు ఏం చెప్తున్నాడంటే, నిన్ను బట్టి దినమెల్లా మేము వధింపబడిన వారము, వధకు సిద్ధమైన గొర్రెలము అని మేము ఎంచబడిన వారము అని చెప్తున్నాడు. ఎంత ధైర్యంగా పౌలు గారు చెప్తున్నారు. మనం ఆ విధంగా చెప్పగలమా? ఒకసారి ఆలోచించుకుందాం, మనల్ని మనం పరిశీలించుకుందాం. నిజంగా మనము దేవుని కొరకు మనం ఉన్నామా? దేవుని పక్షంగా మనము ఆలోచిస్తున్నామా? దేవుని కొరకు ఏమైనా చేస్తున్నామా? మనము దినమెల్లా వధింపబడిన వారంగా ఉన్నామా? వధకు సిద్ధంగా ఉన్న గొర్రెలంగా ఉన్నామా? ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయి? భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి కదా. మన క్రైస్తవుల పైన హింస జరుగుతున్నాయి, క్రైస్తవులను అవమానిస్తున్నారు, నిందిస్తున్నారు, వేధిస్తున్నారు, భయంకరంగా ఎగతాళి చేస్తారు. మరి వీటన్నిటిని కూడా భరించగలిగే శక్తి మనకున్నదా? అదే కదా వధకు సిద్ధపడిన గొర్రెలము అంటే అదే. అయితే దేవుడు మనకు మన పరిస్థితులను బట్టి మనం అలాంటి వాటిని అన్నింటిని ఎదుర్కోవాల్సి వస్తే మనము తప్పకుండా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. వధకు సిద్ధమైనటువంటి గొర్రెలంగా ఎంచబడాలి. అయితే ఎలాంటి పరిస్థితుల్లోనైనా కానీ, అంటే ఏ పరిస్థితి అయినా, అంటే శ్రమ అయినా, బాధ అయినా, హింస అయినా, కరువు అయినా, వస్త్రహీనత అయినా, ఉపద్రవమైన, ఖడ్గమైన, అంటే ఖడ్గం అంటే మనల్ని చంపేసే పరిస్థితి అయినప్పటికీ కూడా మనము మనల్ని ప్రేమించినటువంటి యేసయ్య ద్వారా మనము అన్నిట్లో కూడా అత్యధిక విజయం పొందుతున్నాము అని ధైర్యంగా ఆయన చెప్తూ ఉన్నాడు. మనం ఆ విధంగా చెప్పగలమా? మనం కూడా ధైర్యంగా చెప్పగలం. మనము అన్నిట్లో కూడా అత్యధిక విజయం పొందుతున్నాము. ఎవరు మనల్ని ఏ విధంగా శ్రమ పెట్టినా కూడా, ఎవరు మనల్ని ఏ విధంగా బాధ పెట్టినా కూడా, ఎవరు మనల్ని హింస పెట్టినా, ఒకవేళ మనకు కరువు రావచ్చు, వస్త్రహీనత కలగవచ్చు, మళ్ళీ ఈ మధ్యనే రీసెంట్గా కరోనా వచ్చింది, లేకపోతే గవర్నమెంట్లో వచ్చే రూల్స్ ద్వారా మనకి ఏమైనా ఇబ్బందులు కలగవచ్చు. ఇలాంటివన్నీ ఎన్ని కలిగినా కూడా మనం దేవుణ్ణి వదిలిపెట్టకుండా ఉండగలిగేదే వధకు సిద్ధపడిన గొర్రెల పరిస్థితి. ఆ విధంగా మనం ఉండగలిగినట్లయితే మనల్ని ప్రేమించినటువంటి ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనం అన్నిట్లో కూడా అత్యధిక విజయము పొందుతున్నాము. ఈ లోక సంబంధమైనటువంటి విజయం కూడా ఉంది, అది కూడా ఉంటుంది, అది కూడా మనకు తప్పకుండా దేవుడిస్తాడు. మనము అనవసరంగా అన్యాయంగా ఏదైనా మనము బాధపడినప్పుడు మనకు దేవుడు తప్పకుండా విజయం ఇస్తాడు. మనల్ని తప్పకుండా కాచే దేవుడు ఆయన. ఎందుకంటే ఎప్పుడైతే నీవు నీతిని, దేవుని నీతిని, దేవుని రాజ్యంను వెతుకుతావో అప్పుడు ఖచ్చితంగా దేవుడు మనకు ఈ లోకంలో ఏం కావాలో వాటిని తప్పకుండా ఇస్తాడు ఆయన. ఆయన ఎప్పుడు కూడా నిన్ను తలగానే ఉంచుతాడు కానీ తోకగా ఉంచడు. అయితే మనం దేవుని కొరకు కూడా నిలబడే ఆ ధైర్యాన్ని మనం తెచ్చుకోవాలి. అపవాదిని ఎదిరించాలి. అపవాదికి ఎదురు ఒగ్గి మనము ఎదురు నిలబడి మనము సర్వాంగ కవచమును ధరించుకొని ఈ లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు దేవుడు మనకు ప్రతి విషయంలో కూడా అత్యధిక విజయం, మామూలు విజయం కాదండి, అత్యధిక విజయం. మనం మామూలుగా విజయం పొందుకుంటున్నాము అని అనుకోవచ్చు, కానీ దేవుడు అంటున్నాడు అత్యధిక విజయం పొందుకుంటాము అని చెప్తూ ఉన్నాడు. మరి అలాంటి విజయం పొందుకోవడానికి మనము సిద్ధంగా ఉన్నామా? ఆ సిద్ధంగా ఉన్నాము అంటే ఆ ముందు ఉన్నటువంటి ఆ పరిస్థితి కూడా మనం దానికి కూడా సిద్ధంగా ఉండాలి. అందుకోసమే దేవునికి మనము ప్రార్థన చేద్దాం. అలాంటి గొప్ప స్థితిని మాకు అనుగ్రహించమని, అలాంటి గొప్ప ధైర్యాన్ని మనకు అనుగ్రహించమని, దేవుని యొక్క కృప మనకి ఎల్లవేళలా అనుగ్రహించబడాలని మనం దేవుని ప్రార్థిద్దాం. దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి, మనల్ని ప్రేమించిన దేవుడు. మనకు కావాల్సినటువంటి ధైర్యాన్ని కూడా ఆయనే ఇస్తాడు. మనం ఎప్పుడు ఏం మాట్లాడాలో అదంతా కూడా ఆయనే మనకు తెలియజేస్తాడు. పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడు కదా, ఆయన ద్వారా మనకు సమస్తమును చెప్పి మనల్ని ఆ విధంగా నడిపిస్తాడు. కాబట్టి ఈ యొక్క గొప్ప విషయాన్ని మనం జ్ఞాపకం ఉంచుకొని దేవునిలో అత్యధిక విజయం పొందుకోవడానికి మనం కూడా సిద్ధంగా ఉందాం. ప్రతి పరిస్థితిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉందాం. ఈ లోక సంబంధమైనటువంటి విజయమైనా, ఆత్మీయ సంబంధమైనటువంటి విజయమైనా, ఏదైనా సరే, సాతానుపై విజయమైనా, ప్రతి దాంట్లో కూడా దేవుడు మనల్ని అత్యధిక విజయం పొందడానికి, మనం పొందేలా చేయడానికి ఆయన తను పని చేస్తూ ఉన్నాడు మనల్ని. ఎందుకంటే ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి. దేవుడు ఇంత గొప్ప వాగ్దానం మనకిచ్చాడు కదా, అందుని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లిద్దాం. దేవుడి కృపావార్తను దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు. అవును తండ్రి, నువ్వు మమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నావు ప్రభా. శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్నావు ప్రభా. నీవు ప్రేమిస్తున్నావు కాబట్టి నీవు నీ సంకల్పం చొప్పున మమ్మల్ని పిలుచుకున్నావు తండ్రి. మా ప్రభా, మాకు మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుతున్నాయని మేము తెలుసుకున్నాం ప్రభా. నీకు వందనములు తండ్రి. నీవు మమ్మల్ని ప్రేమిస్తున్నావు. ఆ ప్రేమ నుంచి మమ్మల్ని ఎడబాపేవాడెవడూ లేడు తండ్రి. ఏ శ్రమ అయినా, బాధ అయినా, హింస అయినా, కరువైనా, వస్త్రహీనత అయినా, ఉపద్రవమైన, ఖడ్గమైన ఏది కూడా మమ్ములను తండ్రి నీ యొక్క ప్రేమ నుంచి ఎడబాపదు అని మేము తెలుసుకున్నాం ప్రభా. నీకు వందనములు తండ్రి. అయితే మేము నీ కొరకు నిలబడ్డానికి కావలసినటువంటి సంసిద్ధత, కావలసినటువంటి సిద్ధపాటు మాకు దయచేయమని తండ్రి ప్రభా. మేము ఎల్లప్పుడూ కూడా నాయన నిన్ను నీ కొరకు నిలబడడానికి మాకు కృప దయచేయండి. ధైర్యంగా ఎదుర్కోవడానికి, ప్రతి పరిస్థితిని ఎదుర్కోవడానికి మాకు కృప అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, నీవు మమ్మల్ని ప్రేమించావు కాబట్టి మాకు అత్యధిక విజయం ఇస్తున్నావు కనుక తండ్రి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఆ విజయంలో తండ్రి మేము ఇతరులను నీ వైపునకు ఆకర్షించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, దినమంతా మాకు తోడండి, మా పనులలో మాకు తోడండి, మా పని బాటలలో మేము నీకు మహిమకరంగా ఉండడానికి మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తంలో కూడా నాయన తండ్రి మీరు ఆశీర్వదించండి, నీ చిత్త ప్రకారంగా నడిపించండి, నీకు మహిమకరంగా మమ్మల్ని వాడుకొనండి. నీ కొరకు మేము జీవించడానికి ప్రభా, నిన్ను బయలుపరిచే విధంగా మేము జీవించడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ దినమంతయు మాకు తోడైండమని వేడుకుంటున్నాం. మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటూ తండ్రి ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.